నంద్యాల జిల్లాలో ప్రజా సమస్యలు ఎక్కడేసిన గొంగలి మాదిరిగా అక్కడే ఉన్నాయని, సిద్ధేశ్వర అలుగు నిర్మాణము, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలు, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, ఇంకా జిల్లాలో నెలకొన్న ప్రజా సమస్యలపై మహానాడులో చర్చించి అమలు చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు డిమాండ్ చేశారు. పట్టణంలో సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నేటి వరకు అమలు పరచకపోవడం దారుణమన్నారు. ప్రజాపాలన అమలు పరుస్తామన్న కూటమి ప్రభుత్వ హామీలను అమలు పరచడంలో పూర్తిగా వైఫల్యం చెందారని విమర్శించారు. రాయలసీమకు తలమానికమైన సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపడితే రాయలసీమ అంతటా సస్యశ్యామలమవుతుందని అభిప్రాయపడ్డారు. నందికొట్కూరు పరిధిలో ఉన్న సిద్ధేశ్వరం అలుగు నిర్మాణంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి పూర్తి చేయాలని, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలు, ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేసి పరిష్కరించాలని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం వద్ద జరుగు ఆందోళన కార్యక్రమానికి సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తమ పూర్తి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా జిల్లాలో జరుగుతున్న మహానాడులో తెలుగుదేశం శాసనసభ్యులు అందరూ సిద్ధేశ్వరం అలుగు నిర్మాణంపై ఒక తీర్మానం చేసి అమలు చేసే విధంగా చేయాలని పై నాయకులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు బాబా ఫక్రుద్దీన్, భాస్కర్, నాగరాముడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సోమన్న, పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాలో అధికార తెలుగుదేశం పార్టీ మహానాడు జరుగుతూ ఉంది. ఈ మహానాడు సంబంధించి నంద్యాల జిల్లాలో ప్రధానంగా అనేక సమస్యలు నెలకొన్నాయి. జిల్లా కేంద్రం అయింది. జిల్లా కేంద్రం అయ్యి మూడు సంవత్సరాలు అయితే నంద్యాల జిల్లా అయిన తర్వాత బోర్డులు మారాయి తప్ప ఏమాత్రం అభివృద్ధి జరగలేదు. ఈ అభివృద్ధి దిశగా ఈ మహానాడులోనే వాళ్ళు కూడా తీర్మానాలు చేయాలని చెప్పేసి మేము సిపిఐగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు గతంలో పాలకులు పని చేయలేదు, మేము బాగా పనిచేస్తాం, మా చంద్రబాబు నాయుడుకి అనేక పరిపాలన అనుభవం ఉందని చెప్పి అధికారంలోకి వచ్చినారు. అయితే నంద్యాల జిల్లా కేంద్రం ప్రభుత్వ జనరల్ హాస్పిటల్గా రెండు వేల ఇరవై రెండు ఏడో నెలలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్గా మార్చారు. ఏ మాత్రం కూడా బోర్డులు మారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి రోగులకు ఎటువంటి వసతులు కల్పించడం లేదు. ఈరోజు అనేక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కనీసం గర్భవతులు హాస్పిటల్కి వస్తే గతంలో ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే ఉన్నాయి. పోస్టులు, డాక్టర్ పోస్టులు లేవు. దీన్ని రెండు విభాగాలుగా మెడికల్ కాలేజ్ సిబ్బంది లేదా ప్రభుత్వ వైద్య సిబ్బందిగా మార్చారు తప్ప ఏమాత్రం లేదు. అందుకోసమే మేము సిపిఐగా ఈరోజు ఖచ్చితంగా మూడు వందల పడకల ఆసుపత్రిని నాలుగు వందల యాభై పడకల ఆసుపత్రిగా చేశారు. మొన్న పార్లమెంటు సభ్యురాలు శబరి పోయి మేము ఆరు వందల యాభై పార్లమెంట్ పడకలుగా ఆసుపత్రిగా చేస్తామని చెప్పినారు. మీరు ఉన్న వాటికే వసతులు లేవు, ఉన్న వాటికే మీరు సరైనటువంటి వసతులు కల్పించలేక మందులు కనీసం రోగి గవర్నమెంట్ హాస్పిటల్కి రోగి పోతే మందులు కూడా ఫార్మసిస్టులు ఫార్మసీ మందులు కూడా లేనటువంటి పరిస్థితి నంద్యాల జనరల్ హాస్పిటల్లో ఉంది. వీటిని వెంటనే మార్చాలి. మార్చకపోతే ఖచ్చితంగా సిపిఐగా ఉద్యమం చేపడతాం. ఈరోజు రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో రేపు ముప్పై ఒకటో తేదీన వాళ్ళు సిద్ధేశ్వరం అలుగు నిర్మాణానికి సంబంధించి ఐదు సంవత్సరాలుగా భూమి పూజ పెట్టిన దానికి మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం. సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం తక్షణమే చేపట్టాలి. దానికి ఏ ఎవరు ఏ ఏ పార్టీ చేసినా మేము కూడా ఉద్యమం చేస్తాం భవిష్యత్తులో పెద్ద ఎత్తున. ఈరోజు పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నటువంటి బైరెడ్డి శబరి తండ్రి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఈరోజు సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలని రాయలసీమ మొత్తం తిరిగినాడు. ఈరోజు ప్రతి ఊర్లో కూడా వాల్ రైటింగ్ రాసినాడు. ఆ రోజు ప్రభుత్వ పాలకులు సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. బీజేపీ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఉయ్యాల బ్రిడ్జి వద్దు, బ్యారేజ్ కమ్ బ్రిడ్జి కావాలని చెప్పేసి ఆయన వాల్ రైటింగ్లు కూడా రాసుకుని ప్రతి ఊర్లో కూడా ప్రచారం నిర్వహించాడు. కానీ ఈరోజు అధికారం లేకొచ్చి సంవత్సరం అయితా ఉంది. ఆమెనే పార్లమెంటు సభ్యురాలు ఈరోజు డైరెక్ట్ గా టీడీపీ పార్టీ డిప్యూటీ లీడర్ గా కూడా పార్లమెంట్ లో ఉంది. అనేక సమస్యల మీద మాట్లాడుతా ఉంది. ఈ విషయం మీద ఎందుకు మాట్లాడలేకపోతా ఉంది బైరెడ్డి శబరి గారు, ఎంపీ గారు? ఈ రోజు ఖచ్చితంగా ఆమె కూడా మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళ తండ్రి పోరాటం చేశాడు. ఆ పోరాటంలో వీళ్ళు కూడా ఈమె కూడా పాల్గొనింది. అలాంటి పోరాటం చేసేటువంటి అధికారంలో ఉన్నప్పుడు దానిపైన సంవత్సరం కాలంలో ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. కాబట్టి మాట్లాడాలి. సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలి. అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి గుండ్రేవుల, వేదవతి, అదేవిధంగా హంద్రినీవా అనేకమైనటువంటి పెండింగ్ ప్రాజెక్టులు ఈరోజు పూర్తి కాలేక, నిధులు లేక ఈరోజు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు గూండ్రేవులకి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల నిధులు ఇచ్చి ఆ రోజు గవర్నమెంట్ పోయింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా మాట్లాడడం లేదు. కాబట్టి తక్షణమే అవి పూర్తి చేయాలని చెప్పేసి మేము సిపిఐగా చెప్తా ఉన్నాం. ఈరోజు కొత్త వాహనం తీసుకొస్తా ఉన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు నిన్న కర్నూలు పర్యటనకు వచ్చినట్టు, కల్లూరు పర్యటనకు వచ్చిన సందర్భంగా పోలవరం టు బనకచర్ల మేము ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ఎట్లా పూర్తి చేస్తావు? దానికి ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు. మన జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టు నీళ్ళని రాయలసీమ ప్రాంతానికి ఇవ్వకుండా పక్కన పక్కన ఉన్నటువంటి నాగార్జున సాగర్కో లేక కింద ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్కో నాగార్జున సాగర్కో వదిలి ఇక్కడ అక్కడి నుంచి వాళ్ళ నీళ్లు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తీసుకొస్తారని చెప్పి చెప్తున్నాడు. ఇదంతా కూడా చాలా మాయ ట్రాష్. దీన్ని మేము సిపిఐగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రోజు మా నీళ్లు మాకే ఉన్నాయి. ఈరోజు శ్రీశైలం బ్యాక్ వాటర్ ఖచ్చితంగా మాకు కావాలి. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలి. అవి పూర్తి చేయకుండా ఈరోజు కేవలం అమరావతి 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 కూడా మేము సిపిఐ కూడా మేము సపోర్ట్ చేశాం. అమరావతి మేమేమి వ్యతిరేకించడం లే, కానీ అమరావతిని ఒకటే అభివృద్ధి చేస్తాం. ఈ ప్రాంతంలో రాయలసీమలో వెనుకబాటు తగినటువంటి ప్రాజెక్టులని మేము నెట్టుకొస్తామంటే ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ప్రజలు రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాం. పోలవరం నుంచి బనకచర్లకు నీళ్లు తెచ్చి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి ప్రజలను రాయలసీమ ప్రాంత ప్రజానికాన్ని మరొక్కసారి మోసం చేయాలని చూస్తే మేము ఊరుకునే లేదు. ఖచ్చితంగా సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలి. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఈ ప్రాంతం ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం కానీ, వెలుగోడు ఉన్నటువంటి నీళ్లు కానీ, లేదంటే ఈరోజు కేసీ కెనాల్ ఆధునీకరణ పనులు కానీ, హంద్రీనీవా వెడల్పోయినటువంటి పనులు కానీ, ఇవి ఏమి నిధులు కేటాయించకుండా నేను మళ్ళీ రాయలసీమ ఈ ప్రాంత ప్రజానికాన్ని ఏం మంత్రులు కూడా నోరు తెరచాలి. ఈరోజు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి ఈ ప్రాంతం నుంచి మినిస్టర్ గా వెలగబడతా ఉన్నారు. లేదా ఈ రాయలసీమ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా పయ్యావుల కేశవులు ఉన్నాడు, లేదా టీజీ భరత్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఈ రోజు ప్రభుత్వ భూములు తెచ్చి సోలార్ మీద పడతా ఉన్నారు కానీ తప్ప ఈ రోజు ఈ ప్రాంతంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి అవసరాల కోసం నీళ్ళని ఏ విధంగా చేయాలనేటువంటి ఒక్కరు కూడా చేయలేదు. రాయలసీమని మరొక్కసారి దగా చేయడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కుట్ర పుడతా ఉంది. ఆ దిశగానే ఈ రోజు మహానాడులో కూడా ఆ విధంగా వాళ్ళు చేయాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మన నంద్యాల జిల్లా ఏర్పడి కొత్తగా ఏర్పడిన తర్వాత సర్వజన నుంచి కూడా జీజీహెచ్గా ఈ హాస్పిటల్ను మార్చడం జరిగింది. అయితే విచిత్రం ఏంటంటే ఈ ప్రాంతంలో ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు మన జిల్లాలో కొత్తగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క హాస్పిటల్ను అభివృద్ధి చేసిన దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందారనే విషయాన్ని మనం ఇక్కడ క్షుణ్ణంగా చూడాలి. ఎందుకంటే ఇదే ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు జీజీహెచ్లో రెగ్యులర్ పోస్టులు ఉన్నటువంటి డాక్టర్లు ఐదు మంది మాత్రమే ఉన్నారు. అంటే వేలాది మంది ఇక్కడ పేద రోగులు ఇక్కడికి వస్తున్నప్పటికీ కూడా రెగ్యులర్ డాక్టర్ లేకపోవడం అనేది చాలా బాధాకరము. మన జిల్లాకి సిగ్గుచేటుగా అని చెప్పేసి కూడా మేము ఏఐ వైపుగా కూడా తెలియజేస్తున్నాం. వాటితో పాటు ఈరోజు ఫోర్ ఎయిటీ టూ పోస్టులు రెగ్యులర్ పోస్టులు ఖాళీగా ఉన్నా కూడా అందులో త్రీ ఫోర్ టూ మాత్రమే అమలు చేశారు. వాటితో పాటుగా కాంట్రాక్ట్ కింద మామూలుగా త్రీ not three notification ఇస్తే దాంట్లో కూడా సెవెన్ త్రీ పోస్టులు మాత్రమే ఇచ్చారు. అంటే అవుట్ సోర్సింగ్ కింద కూడా పోస్టులు నూట పదమూడు నూట ముప్పై మూడు వదిలినారు. తర్వాత డెబ్బై మూడు పోస్టులు మాత్రమే అమలు చేశారు. అంటే మన నర్సింగ్లు కూడా రెండు వందల మంది ఖాళీగా ఉంటే దాంట్లో నూట అరవై ఒక్క మందిని ఫిలప్ చేశారు. అంటే ఎంత కొరత ఉందో మీరు కంపల్సరీగా ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులను గమనించాలి. వాటితో పాటుగా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడానికి వచ్చే డాక్టర్లు కూడా స్థానికంగా ఎమర్జెన్సీ వార్డులు ఎవరు లేకపోవడం అనేది చాలా బాధాకర విషయం. ఇక్కడ ఉన్న డాక్టర్లు ఎవరు కూడా కర్నూలు నుంచి కూడా వస్తున్నారు.